అయ్యో, అది పట్టుకుంటేనే వచ్చింది.
పొట్టి ఉండమ్మా, ఒక్క నిమిషం. ఇలా రా, నువ్వు ఇలా రా. అలాగే పట్టుకోరా, అలాగే పట్టుకోరా. పైకి పట్టుకో.
రాలి పడిపోతుంది.
కొంచెం కిందకి పెట్టమ్మా, కొంచెం కిందకి. కాయలు కనిపించట్లేదు. అది వావ్, చూసారండి ఎన్ని కాయలు ఉన్నాయో చెట్టుకి.
అన్ని ఆరెంజ్ కలర్ అయిపోయినాయి, పండు పండినాయి, రాలిపోతున్నాయి ఇక.
అన్నీ ఆహా, పక్వానికి వచ్చేసాయిరా బాగా. షాప్లో కూడా మనం ఇంత ఈ కొమ్మ పట్టుకోమ్మ రాజేశ్వరి, ఇది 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 చిన్నది. షాప్లో కూడా మనం ఇంత కలర్ వచ్చిన తర్వాత కొనవండి, వాళ్ళు ఏవో మందులు వేసేసి ఇలా పండు పెడతారు. కానీ అసలు చెట్టుకి అవిగో ఆ చెట్టుకి ఈ కలర్ కాయలు కూడా కలర్ వచ్చేసాయండి.
పచ్చి తెంపే పండు పెడతారు.
ఇంగో చూడండి,
వావ్, పొట్టి చూపిస్తుంది చూడండి. ఈ కొమ్మని ఇలా లాగి పట్టుకో రాజేశ్వరి.
ఇదిగో ఇదిగోండి ఇలా అన్నీ
ఇంగో ఇలా చూడండి.
భలే ఉన్నాయండి, చెట్టు నిండా కాయలే.
పండ్లు పండిపోయినాయి.
అబ్బా, తినగా నోరు ఊరిపోతుందండి చూడగానే, ఎప్పుడెప్పుడు తినేయాలా అని.
అటు ఆకుమలేదు.
ఈ కొమ్మలేపమ్మా.
లోపల నేను చూసిన లోపల.
ఇగో ఇగో ఇలా
వావ్ వావ్, ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపించేలా ఉన్నాయండి.
ఇంగో చూడండి
ఆగు తల్లి, ఆగు ఒక్క
రాలిపోతున్నాయి పండ్లు.
ఎంత బాగుందో.
నిమిషం. చాలా బాగున్నాయండి. లేపు రాజేశ్వరి, కింద కొమ్మ లేపు.
అదే ఇదే ఇదే గిట్ల గిట్లనే
అది అలా లేపితే కాయలు కనిపిస్తాయి. అద్ది ఇప్పుడు బాగా కనిపిస్తున్నాయిరా. జూమ్ చేసి చూపిస్తా ఉండు. వావ్, ఈ చిన్న కొమ్మ తీసే అడ్డం రాజేశ్వరి, అది అది నువ్వే పట్టుకోవాలి. కిందది కిందది ఇంకా కిందది అది.
ఓకే.
వావ్, చూసారండి ఎంత బాగున్నాయో. ఇంకా చాలా ఉన్నాయండి అలా, చెట్టు నిండా కాయలే,
నేను ఇట్లా దింపగానే పడిపోవాలి. పడింది చూడు ఒక్కటి. అబ్బా.
చాలా పండు పండిపోయినాయండి. అలా ఇప్పుడు కోసేయండి రా, ఇప్పుడు కోసేయండి.
మందు వేసినాక.
జ్యూస్ తీద్దామని కోసానండి మా చెట్టు బత్తాయిలు. ఇలా ఉన్నాయి కలర్ చూసారా? వావ్, చాలా మంచి కలర్ అండి, చక్కటి. ఇదిగోండి ఈ కాయలవే తీసి కట్ చేశాను, ఇలా జ్యూస్ చేసుకుందామని. చాలా బాగున్నాయండి. చూడండి ఎలా జ్యూస్ వచ్చేస్తుంది. ఇలా పిండుతుంటే అసలు ఇట్లా పట్టుకుంటేనే వచ్చేస్తుందండి, తిప్పకుండానే. ఇంత మంచి రసం ఉందండి ఈ కాయల్లో, చాలా మంచి రకం అండి. చూడండి ఎలా వచ్చేస్తుందో, చాలా బాగా వస్తుందండి. చూపిస్తాను అసలు మీకు. అసలు అయిపోయిందండి.